ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు కాసాపురం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానంలో మహావైభవంగా తొమ్మిది అడుగుల తొమ్మిది ఇంచుల కృష్ణశిల రాతి విగ్రహం శ్రీ పరశురామస్వామి ఉండడం ఈ దేవస్థానం విశిష్టత అన్నారు. శ్రీ పరశురామస్వామి జయంతి వేడుకలు ఘనంగా జరిగినవి. ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదు శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానంలో ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ప్రత్యేక అలంకరణతో అభిషేకాలు విశేషంగా పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని కుంకుమార్చన సేవలు, లలిత పారాయణాలు చేయడం జరిగింది. అనంతరం అర్చకులు కే చిన్నకేశవ స్వామి మాట్లాడుతూ ఈ అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవిని పూజించే వ్యక్తి దాన ధర్మాలు, అన్నదానాలు, వస్త్ర వస్తువు రూపేణా చేస్తే అక్షయమైన సంపదలు కలుగుతాయి ఓ నమ్మకం. అనంతరం పరశురాముడు మాట్లాడుతూ సప్త చిరంజీవులలో ఇద్దరు చిరంజీవులు శ్రీ పరశురామ స్వామి, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు ఉండడం విశేషమని అన్నారు. ఈ మాసం వైశాఖంలో పరశురామ జయంతి, అక్షయ తృతీయ, శ్రీ లక్ష్మీ వరాహ నరసింహస్వామి దివ్య దర్శనం, రామానుజుల శంకరానందాచార్యులు, అన్నమాచార్యుల హనుమాన్ జయంతి ప్రత్యేకంగా దేవస్థానంలో పూజలు ఉంటాయని, భక్తులు పెద్ద సంఖ్యలో పా భక్తులు పాలు పంచుకోవాలని, అలాగే ప్రతి పౌర్ణమికి ఆలయంలో సత్యనారాయణ స్వామి వ్రతం, హోమాలు, స్వామి అమ్మవార్ల కళ్యాణాలతో పాటు చదువు, పెళ్లి, సంతానం, ఉద్యోగం, ఆరోగ్యం, ఆర్థిక సమస్యలన్నీ కూడా స్వామి అమ్మవారి దర్శిస్తే సంపూర్ణ విజయం కలుగుతుందని భక్తుల విశ్వాసం. దేవస్థానంలో పేదవారికి తక్కువ నగదుతో పెళ్లిళ్లు కూడా జరపబడునని, చేసుకోవాలని అనుకున్నవారు ఆలయ phone contact number seven nine nine five two three five two three nine మరియు seven two zero seven three four nine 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 one. అనంతరం నిత్యాన్న ప్రసాద వితరణలో ఉన్న ప్రసాదాలు స్వీకరించడం జరిగింది. దేవస్థానంలో భజనలు తాడపత్రి మండలం ఎర్రగుంట్లపల్లి సీతారామాంజనేయ భజన బృందం దామోదర్ రెడ్డి నేతృత్వంలో రాత్రి ఎనిమిది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు భజన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కిరణ్మయి, కమల, సరళ, గోవిందరాజులు, పద్మశ్రీ, శ్రీనివాస్ చక్రవర్తి, కవిత, మహిళలు, భక్తులు, మహిళలు, ఆలయ అన్నదాన ఆశ్రమం సేవకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
श्री गुरु चरण सरोज छवि, निज मन मंदिर धारी। सुमिरी गजानन शारदा, गही आशीष त्रिपुरारी। बुद्धिहीन जन जानिए, अवगुणों का भंडार। वर्णो परशुराम सुयश, निजमति के अनुसार।
जय प्रभु परशुराम सुख सागर, जय मुनीश गुण ज्ञान दिवाकर। भृगुकुल मुकुट बिकट रण धीरा, क्षत्रिय तेज मुख संत शरीरा।
जय प्रभु परशुराम सुख सागर ज्ञान दिवाकर। जय प्रभु परशुराम सुख सागर ज्ञान दिवाकर।
जमदग्नि सुत रेणुका जाया, तेज प्रताप सकल जग छाया। मास बैसाख सित पक्ष उदारा, तृतीया पुनर्वसु मनोहारा।
जय प्रभु परशुराम सुख सागर ज्ञान दिवाकर। जय प्रभु परशुराम सुख सागर ज्ञान दिवाकर।
प्रहर प्रथम निशा शीत न घामा, तिथि प्रदोष व्यापी सुख धामा। तब ऋषि कुटीर रुदन शिशु कीन्हा, रेणुका कोखि जन्म हरि लीन्हा।
जय प्रभु परशुराम सुख सागर ज्ञान दिवाकर। जय प्रभु परशुराम सुख सागर ज्ञान दिवाकर।
निज घर उच्च ग्रह छठाड़े, मिथुन राशि राहु सुख गा।
సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే కసాపుర నివాసాయ లక్ష్మీనారాయణాయ మంగళం. అంటే లక్ష్మీనారాయణ ఏ విధంగా ఉన్నాడంటే సుందరమైనటువంటి వాడు, మంగళమైనటువంటి వాడు, ఎక్కడ చూసినా కూడా శుభకార్యం జరిపించేవాడు ఈ యొక్క లక్ష్మీనారాయణుడు. ఈ యొక్క లక్ష్మీనారాయణ దేవ దేవాలయం సన్నిధిలో ఈరోజు విశేషముగా దశావతారాల్లో ఆరవతారమైనటువంటి పరశురామస్వామి జన్మించిన దినోత్సవం సందర్భముగా ఇవాళ ఎంతో ధన్యం చేసుకున్న మనం అందరం కూడా ఈ యొక్క అవకాశం పరశురామస్వామి చూస్తేనే ధన్యం. అలాంటిది పరశురామస్వామి వారికి అభిషేకం, తీర్థప్రసాదం ఇవన్నీ తీసుకోవడం అంటే మనకందరికీ కూడా పూర్వజన్మ సుకృతమే. ఎందుకయ్యా అంటే మనం ఎక్కడ చూసినా కూడా వెంకటేశ్వర స్వామి కనబడతాడు, శ్రీకృష్ణ పరమాత్ముడు కనబడతాడు, అలాగే రాముడు కనబడతాడు. కానీ కనిపించని వాడు ఎక్కడ చూసినా కూడా పరశురాముడు దేవస్థానాలు చాలా అరుదు. మన కసాపురంలో లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో ఉండడం మనం అందరం కూడా చేసుకున్న ఫలితం, మన తల్లిదండ్రులు చేసుకున్న ఫలితం. అందుకని ఈరోజు పరశురామ స్వామి జయంతి సందర్భంగా విశేషముగా స్వామివారికి పంచామృత అభిషేకాలు, అంగరంగ వైభవంగా సుగంధ ద్రవ్యములతో స్వామివారికి అభిషేకం జరిగింది. భక్తాదులందరూ కూడా గోత్రనామాలు చెప్పుకొని వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పరశురామస్వామి అనుగ్రహం, ధైర్యం, ధైర్యే సాహసే లక్ష్మి అని పెద్దలు అంటుంటారు. పరశురాముడు ఏ విధంగా ధైర్యంగా ముందుకెళ్తాడో ఒక చిన్న ఉదాహరణ. కార్తవీర్యార్జునుడు తన గోవుని తీసుకెళ్ళిపోతే, అతను బయటకు ఎక్కడో వేటకెళితే తన గోవుని తీసుకెళ్లారని తన తండ్రి గారు చెప్తారు. తండ్రి గారు చెబితే, నా నేను పూజించే గోవుని తీసుకెళ్ళడమా, ఇది సహజం అని చెప్పి వెంటనే తన చేతిలో ఉండేటువంటి పరశు అంటే గొడ్డలి సరాసరిగా వెళ్ళి కార్తవీర్యార్జునుడికి వంద చేతులు నరకజేసి నాన్న వాళ్ళ తండ్రి గారు తీసుకొచ్చి, నాన్న నేను ఈ యొక్క మన గోవుని తీసుకొచ్చాను అని చెప్తే సంతోషపడతారు. అంత ధైర్యటువంటి వాడు మన పరశురాముడు. ఆరవతారంలో మనకి ఎక్కడైనా ధైర్యం లేకపోతే స్వామివారి దగ్గరకు వచ్చి ధైర్యంగా మనం నమస్కారం చేసుకుని కూడా మనకి ఎక్కడికి వెళ్ళినా దిగ్విజయంగా ధైర్య సాహసాయ లక్ష్మి అని చెప్పి మన పెద్దలు చెప్తుంటారు. ఆ యొక్క ధైర్యము, శక్తి, వీర్యము, గుణము అన్నీ కూడా మన పరశురామ స్వామి అన్నీ ఉంటాయి. కాబట్టి మనకి ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా ఈ యొక్క పరశురాముని దర్శనం చేసుకుంటే కూడా, పరశురామ స్మరణ చేస్తే కూడా అంత శక్తి స్వామివారు మనకి అనుగ్రహిస్తాడు. కావున ఈ యొక్క వచ్చిన అందరికీ కూడా అనేక అనేక స్వామివారి మంగళాశాసనాలు తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ.
శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. ఈరోజు మహావిష్ణువుకి ఎంతో ప్రీతిపదమైనటువంటి మాసం వైశాఖ మాసం. నిజంగా ఈ వైశాఖ మాసంలోనే అనేకమైనటువంటి అద్భుతాలు, అనేకమైనటువంటి మహాను మహానుభావులు ఎంతోమంది దే దేవుని ఆశీస్సులతో వాళ్ళు నిజంగా పరశురామ స్వామి జయంతిని మనం జరుపుకుంటున్నాము అంటే దశావతారాల్లో ఆరావతారమైనటువంటి పరశురామమూర్తి జయంతి. నిజంగా పరశురాముని జయంతి జరుపుకోవడానికి గల కారణం ఆయన రేణుకా ఎల్లమ్మవ్వ, అలాగే జమదగ్ని మహర్షి ఐదవ పుత్రుడిగా, అంటే ఐదు మంది సంతానము, అందులో లాస్ట్ అవతా లాస్ట్ కుమారుడు అయినటువంటి పరశురామస్వామి వారి జయంతిని మనం జరుపుకోవడం, ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఎంతో పుణ్యం చేసుకుంటారు. నిజంగా ఇలాంటి మన రాష్ట్రంలోనే అతి ఇంపా పరశురామస్వామి విగ్రహం అనేది తొమ్మిది పాయింట్ తొమ్మిది అడుగుల హైట్ గల విగ్రహము ఎక్కడా లేదు. ఈ దేవస్థానంలో లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో ఉండడము, అలాగే సప్త చిరంజీవుల్లో ఒకరైనటువంటి పరశురామస్వామి, రెండవ చిరంజీవి ఆంజనేయ స్వామి ప్రసన్నుడుగా ఈ దేవాలయంలో ఎనిమిది పాయింట్ ఎనిమిది అడుగుల హైట్లో స్వామివారు ఉండడము, ఇలాగ అనేక రకాలైనటువంటి విశిష్టతలతో ఇక్కడ దేవాలయంలో సప్త ఇద్దరు చిరంజీవులు ఇక్కడ ఉండడం అనేది మహా విశేషమైనటువంటి రోజని కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు పరశురామ స్వామి జయంతి గురించి మాట్లాడదలుచుకుంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం అవతరించినటువంటి అవతారమే పరశురామ స్వామి అవతారం. నిజంగా శివుడు శివుని భక్తునిగా, శివుని తపస్సుతో మహాబలశాలిగా, మహాశక్తిశాలిగా అయినటువంటి పరశురామ స్వామి ఆ ఆయన పేరు భార్గవ రాముడుగా ఉండే పిలిచేవారు. రాముడు భార్గవ రాముడు అని పిలిచేవారు. అలాగే జరిగే రోజుల్లో ఆయన శివుడు తపస్సు చేసి పరశు, ఆయనతో ఉండే పరశు అమూల్యమైనటువంటి కండ్ర గొడ్డలి, నిజంగా ఆ గొడ్డలి చేతిలోకి వచ్చిన తర్వాతే పరశు అనేది వచ్చి పరశురాముడు అయినాడు పరశురామ స్వామి. నిజంగా ఇంతటి పుణ్యక్షేత్రము, ఇంతటి పుణ్యకార్యాలు మా చేత, మా కుటుంబం చేత ఇంతమంది భక్తులు రావడము, స్వామి అమ్మవార్లను దర్శించడము, ఈడున్నటువంటి విశేషమైనటువంటి విగ్రహాలని దర్శించడము, అలాగే శివుడు కూడా పరశురాముడిని పూజించే శివ పరమాత్ముడు కూడా ఇక్కడ శివలింగాన్ని కాశీ నుంచి తెచ్చి మా పోయిన శివరాత్రి రోజు ఇక్కడ ప్రతిష్ఠింపడే చేయడం కూడా జరిగిందని కూడా తెలియజేసుకుంటున్నాం. నిజంగా శివుడు కేశవులు ఉన్నటువంటి దేవస్థానం ఇది. అలాగే ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి దేవస్థానము, రాతి దేవస్థానము కసాపురంలో వెలేయడము ఇక్కడ పట్టణవాసులు, ఈ గ్రామవాసులు ఎంతో పుణ్యం చేసుకోండే పుణ్యం చేసుకుంటే ఇక్కడికి ఆ దేవుడు వచ్చింటాడు. నిజంగా కర్నూలు, అనంతపూరు, కర్ణాటక జిల్లా వాసులందరూ కూడా స్వామి అమ్మవారి దర్శనానికి రావాలి. అందరూ కూడా ఈ స్వామి అమ్మవారిని చూసి మనము పునీతులు కావాలి. మనం అనుకోని కోరికలన్నీ నెరవేర్చుకొని వెళ్ళాలి. ఏ
శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళారతులెత్తి ఎదురేగరండి, జనులారరండి ఎదురేగరండి, శుక్రవారపు సిరిని సేవించరండి.
సిద్ధి బుద్ధులను సగు భారతీ మూర్తి, శక్తియుక్తులను సగు పార్వతీ మూర్తి, అష్ట సంపదలు సగు శ్రీ సతీ మూర్తి, ముమ్మూర్తులకు మూలమీ దివ్య దీప్తి. కలలేని కన్నులకు కనిపించరండి, కలత ఎరుగని సతుల కరుణించునండి. ముత్తైదువుల పసుపు కుంకుమల సాక్షి, పారాని పాదాల అందియల సాక్షి, పచ్చతోరణమున్న ప్రతి ఇల్లు సాక్షి, నిత్యమంగళమిచ్చు నట్టిల్లు సాక్షి. అటువంటి ఇల్లే కోవెలగా ఎంచి కొలువుండు ఆకలిమి కానాచి వచ్చి, అటువంటి ఇల్లే కోవెలగా ఎంచి కొలువుండు ఆకలిమి కానాచి వచ్చి, శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళారతులెత్తి ఎదురేగరండి, జనులారరండి ఎదురేగరండి, శుక్రవారపు సిరిని సేవించరండి, శుక్రవారపు సిరిని సేవించరండి.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైయుంది. సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాధినాథుల సత్సంగాలు గంధర్వాదుల గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరీ సంకల్పమే జనియించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమణులు పది ఆమడల పొడవునగలవు మధుర మధురమగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. అరువది నాలుగు కళామతల్లులు వరాల నొసగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు.
కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపము, దేవదేవల నివాసము, అది ఏ మనకు కైవల్యము. కంచుగోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృత.
జగదోస్య వెంకటపదేః విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరజగాం దక్షాంత సంవర్ధినీం పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం శ్రీ మహాలక్ష్మీ నమో నమః. జై శ్రీమన్నారాయణ, జై జయ లక్ష్మీనారాయణ. లక్ష్మీనారాయణ స్వామి రాజదేవస్థానం నందు విశేషంగా అక్షయ తృతీయని పురస్కరించుకొని అమ్మవారికి విశేషంగా పంచామృతములతో అభిషేకము మరియు సుగంధ ద్రవ్యాలతో అభిషేకము, నవకలశస్నపన తిరుమంజనము, అనంతరం సామూహిక సహస్ర కుంకుమార్చనతో అత్యంత వైభవపేతంగా లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో చాలా విశేషంగా జరిగినది. ఈ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో చాలా విశేషమైనటువంటి ఏమిటయ్యా అని చెప్పేసి అంటే, మనకి దేవాలయంలో ప్రతి ఒక్కరూ భక్తులు ఎవరు వచ్చినా కూడా నక్షత్ర దోషాలు కానీ బల్లి దోషాలు కానీ ఎటువంటివైనా కూడా ప్రక్షాళన అవుతాయని చెప్పేసి రాశిమండపం ప్రతీతిగా నిలుస్తుంది. అదేవిధంగా రాశిమండపంలో అమ్మవారికి విశేషంగా పూజలు నిర్వహించారు. కావున ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరూ కూడా, వీక్షించినటువంటి భక్తులందరూ కూడా చాలా ధన్యులని లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో ఈ విధంగా చెబుతూ ఉన్నాము. మనకి ఈ దేవస్థానంలో సామూహిక కుంకుమార్చనలు అయితే ఏమి, స్వామివారి కళ్యాణాలు అయితే ఏమి, విశేషంగా వ్రతాలు కానీ ఎవరికైతే పేద ప్రజలు ఎవరైతే ఉంటారో వారి కోసం అత్యంత వైభవపేతంగా తక్కువ రుసుములో వివాహాలు కూడా జ- జరుపుతారు. ఇక్కడ ఎవరైనా ఆ విధంగా ఎవరైనా వివాహాలు చేయించుకోవాలి అని చెప్పేసి అంటే దేవాలయం కార్యాలయం సంప్రదించగలరు. అక్షయ తృతీయ రోజు ఎవరు కూడా బంగారం కొనాలి అని చెప్పేసి ఆశపడుతూ ఉంటారు. బంగారం కంటే లక్ష్మీ అమ్మవారిని పూజ చేసుకోవడం చాలా విశేషం. బంగారం కొనడం ముఖ్యం కాదు. మనకి ఎవరికైతే గో సంరక్షణ కోసం కానీ, పేద పేద ప్రజలకి సిరిధాన్యాలు పంచడం కానీ, అన్నం పెట్టడం కానీ ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ఎప్పుడు మీ ఇంట్లో సిరి సంపదలు ఎప్పుడు నొసుగుతాయి అని చెప్పేసి మనకి శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో అత్యంత వైభవపేతంగా అందరూ కూడా వచ్చి ఈ అమ్మవారిని స్వామివారిని సేవించుకోవాలని మనవి. జై శ్రీమన్నారాయణ, జై జయ లక్ష్మీనారాయణ.
నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. ఇక్కడ వచ్చినటువంటి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి భక్తాదులందరూ కూడా, అలాగే పట్టణ పల్లె ప్రజలందరూ కూడా అక్షయ తృతీయ పరశురామ స్వామి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమంలో విశేషంగా విశిష్టంగా జరుగుతూ ఉండడం, అలాగే లక్ష్మీనారాయణ స్వామి వారి దివ్యాశీస్సులతో ఈరోజు మనం ఇంతమంది భక్తులు వేలాది మందిగా తరలి వస్తూ ప్రతిరోజు ప్రతి నిత్యము నిత్య అన్నదానంలోన అన్నప్రసాదం స్వీకరించి ముందుకెళ్తున్నారంటే ఇవన్నీ కూడా లక్ష్మీనారాయణ స్వామి దివ్యాశీస్సులతోనే జరుగుతున్నాయని కూడా తెలియజేస్తూ, అలాగే ఈ నెల ఈ మాసం వైశాఖ మాసం అంటే విష్ణువుకు ప్రీతిపదమైనటువంటి నెల. ఈరోజు లక్ష్మీనారాయణ స్వాములు దివి నుండి భూమికి దిగవచ్చినటువంటి ఫస్ట్ ఈ శ్రా మాసంలోనే వైశాఖ మాసంలోనే ఇద్దరు ఆ ఆది దంపతులు పుణ్య దంపతులు వాళ్ళు ఇక్కడ కిందకు అడుగు పెట్టినటువంటి విశేషమని కూడా తెలియజేస్తూ, అలాగే ఈరోజు పరశురామ జయంతి కూడా ఇక్కడ ఇదే మాసంలోనే రావడం అనేది ఒక విశేషమైతే, అక్షయ తృతీయ జరగడం ఒక విశేషమైతే, అలాగే హనుమాన్ జయంతి కూడా ఇదే నెలలోనే రావడం ఒక విశేషమైతే, అలాగే రామానుజలారు వారి జయంతి అయితేనేమి, అలాగే ప పరశురామ స్వామి జయంతి అయితేనేమి, అలాగే మనం ఇంకొక విశేషం ఏమంటే అన్నమయ్య జయంతి కూడా ఇదే నెలలోనే రావడము, దాని దాని విశేషంగా పౌర్ణమి రోజు రావడము, అలాగే సద్గురు శంకరానందాచార్యుల వారు కూడా వారు దేశాంతరము ఒక దైవాత్మకాన్ని బోధించినటువంటి మహాత్ముని జన్మదినం కూడా ఈ నెలలోనే రావడము, ఇలాగా చెప్పుకుంటూ పోతే ఎన్నో విశేషాలు ఉన్నటువంటి ఈ వైశాఖ మాసం ఆ విష్ణు పరమాత్ముని నెలగా మనం భావించాలి. ఈరోజు అక్షయ తృతీయ మనం ఎందుకు చేసుకుంటున్నాం? అలాగే ఈరోజు ఆ నరసింహస్వామి లక్ష్మీ వరహాహ నరసింహస్వామి కూడా ఈరోజు ఆయన దివ్య దర్శనం కూడా భాగ్యం ఈ నెలలోనే నిన్ననే జరిగిందనేది కూడా ఒక గొప్ప విశేషమని తెలియజేస్తున్నాం. అసురాసురుడు అనే ఒక రాక్షసుడు దేవతల్ని సామాన్యుల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ దేవతలు అందరూ పోయి శ్రీ మహావిష్ణువుకి అసురాసుర రాక్ష రాక్షసంతోన మాకు చాలా ప్రాణభయాలతోన మమ్మల్ని అందరిని హింసిస్తున్నాడు.